మీరు ఆ జగదాంబ లలితాంబికాదేవి పట్ల అత్యంత భక్తి కలిగిన వారైతే, ఆమె గురించి మీరు మరింత తెలుసుకోవాలని కోరుకుంటే ఇది మీకోసం. భారతీయ శాస్త్రాల్లో ఆమెను సృష్టికర్తగా, ఆదిపరాశక్తిగా పేర్కొనబడినట్లు మనకు తెలుసు. ఎన్నో గాథలలో, ఎన్నో పురాణాలలో అది విస్తృతంగా అమ్మవారి గురించి రాయబడింది. తరతరాలుగా మనం తెలుసుకుంటున్నాం. కానీ ఆమె మహిమ కేవలం మన సంస్కృతిలోనే ఉందా? కాదు. ఆమె గాథ ఒక సంస్కృతికి పరిమితం కాదు. ఎందుకంటే ఆమె విశ్వజనని. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కథలలో, లోకగాథలలో మరియు ఆరోగ్య చికిత్సా విధానాలలో, ఎన్నో సంస్కృతుల్లోని జానపద గేయాలలో ఆమె ప్రస్తావన అద్భుతంగా రాయబడి ఉంది. ఒకప్పుడు ఆమె భక్తులు ఆమె సాధన ద్వారా ఎన్నో అద్భుతాలు సాధించేవారు. ఆమె భక్తులు అవసరమైన వారికి ఆశీస్సులు అందించేవారు. అయితే సంస్కృతిలో పెరుగుతున్న మూఢత్వం, మతపరమైన మోసాలు ఆమెను మర్చిపోయేలా చేశాయి. ఇది ఎన్నో సంస్కృతుల్లో ఒక పెద్ద కీడు కలిగిన అధ్యాయంగా చెప్పుకోవచ్చు. తల్లిని మర్చిపోవడం ఎవరికీ మంచిది కాదు, ఏ సంస్కృతికి మంచిది కాదు. పాశ్చాత్య ప్రపంచంలో ఈ మహాతల్లి భక్తులను విచెస్గా చిత్రీకరించి ఆమె పూజా సంప్రదాయాలను నాశనం చేసేందుకు ప్రయత్నించారు. అయినప్పటికీ తల్లి కదా, విశ్వమాత కదా, ఆమె అనుగ్రహం కొంచెం కూడా తగ్గలేదు, నిరంతరం ప్రవహిస్తూనే ఉంది. తల్లి ప్రేమ కన్నా గొప్పదైన ప్రేమ మరేదీ లేదు కదా. అందుకే ఆ మాతృమూర్తి అమ్మవారి కృప ఏ సంస్కృతిలోనైనా పరిపూర్ణమైనదే. ఆమె ఉపాసన చేస్తూ కొంతమంది మీ పట్ల తమ అసహనాన్ని వ్యక్తీకరించినప్పటికీ మీరు ఆమె ఉపాసకులుగా ఉండి కొంతమంది మిమ్మల్ని అసహనానికి గురి చేసినప్పటికీ మీ హృదయం ఎలా మారుతుంది అంటే అమ్మ ప్రేమలో వారిని ఎన్నో కళలు కలిగిన అరవై నాలుగు యోగినులు లేక అంతకు మించి యోగినులు రూపంగా మీరు చూస్తారు. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ ఒక్కో స్వభావం దాగి ఉంటుంది. అందరూ అమ్మ ప్రేమకు అర్హులే. ఎందుకంటే అమ్మ అందరికీ తల్లే.
మీ ఆధ్యాత్మికత లోతుగా ఎదుగుతున్నప్పుడు మాత్రమే ఆమె తనను తాను మీకు వ్యక్తీకరిస్తుంది. ఆ క్షణం వచ్చినప్పుడు మీ జీవితం ధన్యమైపోతుంది. ఇక మీకు ఏదీ అక్కర్లేదనిపిస్తుంది. అమ్మ ఒక్కటి చాలు ఈ జీవితానికి అని అనిపిస్తుంది. ఏ భయము మీకుండదు. ఎందుకంటే మీరు భయాన్ని దాటిపోయారు, ఈ లోకంలోని మాయను దాటిపోయారు. ఆ మాతృమూర్తి కృప మీతోనే ఉంటుంది ఎప్పటికీ. శ్రీమాత్రే నమః.